హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో challenge chicken fry biryani, sambar, gongura ఉందామండి.
టేస్ట్
చాలా బాగుంది.
మాటలు చెప్పండి. బిగ్ బాస్లో ఎవరంటే ఇష్టం మీకు చెప్పండి? నిఖిల. ఎవరు గెలుస్తారంటావు నీ ఉద్దేశ ప్రకారం?
నిఖిలే.
నిఖిలే. గుణ, నీకు ఎవరంటే ఇష్టం? నేను బిగ్ బాసే చూడండి అంటావా? ఏరా, బిగ్ బాస్ చూస్తాడు కానీ పేర్లు తెలియదు. పేర్లు తెలుసా గుణ నీకు? ఈ మొత్తం పేర్లన్నీ తెలుసా కావ్య? చెప్పు. తెలియదు.
ప్రజెంట్ ఉన్న వాళ్ళ?
ప్రజెంట్ ఉన్న వాళ్ళు కదా. ఫస్ట్ అసలు బిగ్ బాస్ 8లో వచ్చిన వాళ్ళు ఎవరో చెప్పు, పేర్లు చెప్పు.
నిఖిల్, యష్మి, పృథ్వీ, విష్ణు, గౌతమ్,
తింటా చెప్పు. గౌతమా?
రోహిణి.
గౌతమ్, రోహిణి ఇప్పుడు వచ్చిన వాళ్ళు. ఫస్ట్ కంటెంట్ ఎవరు?
ఓకే, వైట్ కార్డ్స్ కాకుండా నిఖిల్, యష్మి, నబీల్, ప్రేరణ, పృథ్వీ, విష్ణు అండ్ గాడి పేరేంటి? కాదు కాదు.
హరితేజ వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళు రా, మధ్యలో వచ్చిన వాళ్ళు. ఆడెవడో బక్కగా ఉన్నవాడు, తర్వాత ఇగ్గి తీసేసిన.
మణికంఠ. వాడి పేరేంటి? బేబక్క.
బేబమ్మక్క, బేబక్క, బేబక్క ఏ కోటి కోటి అంటది.
బేబక్క, సీత.
సీత ఎప్పుడు వచ్చింది? First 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 content first. ఆడెవడిని mimicry చేసా.
నైని.
నైని ఇప్పుడు ఫస్టేనా?
నైని కామా. పొట్టిది.
అవునవును. ఏ
నైనికి వచ్చిందమ్మా, లాస్ట్ పోయింది.
నాకు
నైనిగా లేదు.
సరే, ఇప్పుడు ఫస్ట్ ఆట బాగుందా? ఇప్పుడు సెకండ్ వైట్ కార్డ్ వచ్చినప్పుడు బాగుందా?
అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగున్నాయి. రోజు మా అమ్మ ఏదో ఒకటి అయినా చెత్తలా చూసింది. బాగా ఆడేది ఎవరు బాగా ఆటలో?
తెలియదమ్మా.
ఏదో మాట్లాడాలి కాబట్టి ఆ పిల్లలు ఏం మాట్లాడాలో తెలియక బిగ్ బాస్ మాటలు, అంతేనా? వాళ్ళు ఇప్పుడు బిగ్ బాస్ చూస్తానే తింటున్నారు, లైవ్ చూస్తా. చారు పోసుకోకున్నా. ఈసారి మా అమ్మాయికి వాటర్ ఛాలెంజ్ పెట్టాలి, కానీ అన్నం ఉండాలనుకుంటా. ఉత్తి వాటర్ అయితే తాగదు.
స్వీట్ తాగుతా.
ఏదో తింటాకు ఉండాలి ముందు.
ఒక రెండు తింటే తాగుతా.
ఓ 4 డేస్ వీడియోస్ రావు.
షూట్ చేయాలి బెటర్ కావాలి.
ఎగ్గు పెట్టింది.
ఏ గుణ లాస్ట్ గోడు.
ఎవరు పెట్టిందమ్మా?
ఓ 4 డేస్ మేము ఉండం కాబట్టి 4 డేస్ వీడియోస్ రావు. అక్కడ టిఫిన్ తినేది అన్నం తినేది పెట్టచ్చు. తిరుపతి వెళ్ళేటప్పుడు పెట్టచ్చు కదా. నువ్వు పెడతావా? మాట్లాడతావా?
షార్ట్స్ పెడదాం. తిరుపతిలో మేము.
నువ్వు పేపర్ తెచ్చావా వాటర్? కానివ్వండి, రెండు ముద్దలు కూడా తినేయకుండా ఒక్క 5 నిమిషాలు కూడా అవ్వలే వీడియో. సార్ మాకు ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి తినేస్తే ఒక్క నిమిషం అన్న కలిసిద్ది. ఎలాగో కావ్య గెలిచి స్లోగానే తినలే, ఎలాగో తింటావుగా. ఒక సెకండ్ వీడియో అయితే అయిపోయింది. ఆ కొంచెం కూడా దోమలు కొడుతున్నాయి. అయిపోయిందా? అది గోంగూర. ఆ ముక్క తినవే,
అయిపోయింది.
ముక్క అయిపోయిందా? చెప్పు కావ్య.
ఈ వీడియో నేనే గెలిచాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.